ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఈరోజు మనం మొన్నటి రోజున మొదటి అధ్యాయము సంపూర్ణం చేసుకున్నాము. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీమద్భగవద్గీత
శ్రీమద్భగవద్గీత
అథ ద్వితీయోధ్యాయః.
అథ ద్వితీయోధ్యాయః.
సాంఖ్యయోగః.
సాంఖ్యయోగ.
సంజయ ఉవాచ.
సంజయ ఉవాచ.
ఓం తం తథా తం తథా కృపయావిష్టం కృపయావిష్టం అశ్రుపూర్ణా అశ్రుపూర్ణా కులేక్షణం సీదంత విషీదంత మిదం వాక్యం మిదం వాక్యం ఉవాచ మధుసూదన
తం తథా తం తథా కృపయావిష్టం కృపయావిష్టం అశ్రుపూర్ణ అశ్రుపూర్ణ విషీదంత విషీదంత మిదం వాక్యం మిదం వాక్యం ఉవాచ మధుసూదన
ఉవాచ మధుసూదన.
ఉవాచ మధుసూదన.
శ్రీ భగవాన్ ఉవాచ
శ్రీ భగవాన్ ఉవాచ
శ్రీ భగవాన్ ఉవాచ.
శ్రీ భగవాన్ ఉవాచ.
కుతస్త్వా కుతస్త్వా కష్మలమిదం కష్మలమిదం విషమే సముపస్థితం సముపస్థితం అనార్యజుష్ట అనార్యజుష్ట మస్వర్గ్యం అకీర్తిం అకీర్తి కరమర్జున అకీర్తి కరమర్జున.
కుతస్వ కుతస్వ కష్మలమిదం కష్మలమిదం విషమే సముపస్థితం సముపస్థితం అనార్యజష్ట అనార్యజష్ట మస్వర్గ్యం అకీర్తిం అకీర్తి పరమర్జున అకీర్తికరమర్జున దైవ్యం
క్లైబ్యం మాస్మ గమపార్థ పేటను చేయండి.
గవపార్థ
గమపార్థ నైతత్వ యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం
గమపార్థ నైతత్వ ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తో త్యక్తో తిష్ట పరంతప త్యక్తోదిష్ట త్యక్తోదిష్ట పరంతప.
త్యక్తో త్యక్త్వో తిష్ఠ పరంతప త్యక్త్వో తిష్ఠ త్యక్త్వో తిష్ఠ పరంతప. అర్జున ఉవాచ కథం భీష్మ మహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హ వరిసూదన వరిసూదన.
అర్జున ఉవాచ. కథం భీష్మ మహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోచ్యామి పూజార్హ వరిసూదన వరిసూదన.
గురోన హత్వా హి
గురూన్ హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం
మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే
వైశ్యమపీహ లోకే
హత్వార్థ కామాన్స్తు
హత్వార్థకామాస్తు
హత్వార్థ కామాన్స్తు
హత్వార్థకామాస్తు గురూనిహైవ
గురూనిహైవ భుంజేయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్ రుధిర ప్రదిగ్ధాన్ నచైతద్విద్మా నచైతద్విద్మా కతరన్నో గరీయో
భుంజేయ భోగాన్ రుధిరప్రదిగ్ధాన్ రుధిరప్రదిగ్ధాన్ న చైతదిద్మ న చైతదిద్మ కతరన్నోదరీయో
కతరన్నో గరీయో యద్వా జయేమ యద్వా జయేమ
కతరన్నో గరీయో యద్వా జయేమ యద్వా జయేమ
యది వానో జయేయుః
యది వానో జయేయుః
యది వానో జయేయుః
యది వానో జయేయుః
యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితాః ప్రముఖే ప్రముఖే ధార్తరాష్ట్రాః
యానేవ హత్వా న జిజీవిషామః దేవస్థితాః ప్రముఖే ప్రముఖే ధాతరాష్ట్రాః ధాతరాష్ట్రాః
ధార్తరాష్ట్రాః కార్పణ్యదోషో
కార్పణ్యదోషో
పహత స్వభావః
పహతస్వభావః
పహత స్వభావః
పహతస్వభావః
పహత స్వభావః. అందరు కూడా పెన్సిల్ తీసుకున్నారు అనుకోండి, మధ్యలో ఇట్లా గ్యాప్ పెట్టుకోవచ్చు.
పహతస్వభావః.
ఇక్కడ ఒక్కొక్క లెటర్ డివైడ్ చేసుకుని చదవచ్చు, మీరు ఈజీగా అర్థమవుతుంది. కార్పణ్య దోషో పహత స్వభావ ఇట్లా ఒక లైన్ని ఫోర్ ఫోర్గా డివైడ్ చేసుకోవచ్చు. ఇట్లా ఎన్నంటే అన్ని డివైడ్ చేసుకొని సింపుల్గా చదవచ్చు అన్నట్టు. అందరు పెన్సిల్ తీసుకోండి, ఒక లేకపోతే అందరు రెండు మూడు తీసుకున్నా అందరు పెట్టుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ పృచ్ఛామిత్వాం పృచ్ఛామిత్వాం ఇట్లా వేలు పెట్టాలి.
పృచ్ఛామిత్వా
ఇగో page thirty eight thirty thirty five ఇట్లా లైన్ పెట్టి ఇలా చదవాలంటూ. పృచ్ఛామిత్వా ధర్మ సమ్మూఢచేతాః
పృచ్ఛామిత్వా ధర్మ సమ్మూఢచేతాః
టర్న్ చేయండి, పేజ్ టర్న్ తిప్పండి. యచ్ఛ్రేయ యచ్ఛ్రేయ స్యాన్నిశ్చితం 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 బ్రూహి తన్మే బ్రూహి తన్మే బ్రూహి తన్మే శిష్యస్తేహం శిష్యస్తేహం షాది మాం శిష్యస్తేహం షాది మాం త్వాం ప్రపన్నం త్వాం ప్రపన్నం త్వాం ప్రపన్నం నహి ప్రపశ్యామి నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ మమాపనుద్యాత్ యచ్చోక ముచ్చోష నమింద్రియాణాం నమింద్రియాణాం అవాప్య భూమా అవాప్య భూమా వసపత్నవృద్ధం వసపత్నమృద్ధం రాజ్యం సురానా రాజ్యం సురానా మపి చాధిపత్యం మపి చాధిపత్యం.
యచ్చేయ యచ్చేయ స్యానిశ్చితం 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 బ్రూహి తన్మే బ్రూహి తన్మే బ్రూహి తన్మే శిష్యస్తేహం శిష్యస్తేహం షాది మాం శిష్యస్తేహం షాది మాం త్వాం ప్రపన్నం త్వాం ప్రపన్నం త్వాం ప్రపన్నం నహి ప్రపశ్యామి నహి ప్రపశ్యామి మమ పాపవృద్ధ్యాద్ యచ్చోక ముచ్చోష నమింద్రియాణం నమింద్రియాణం అవాప్య భూమా భూమా వసపత్నరుద్ధం వసప్రజ్ఞరుద్ధం రాజ్యం సురాణ రాజ్యం సురాణ మపి చాధిపత్యం మపి చాధిపత్యం.
సంజయ ఉవాచ
సంజయ ఉవాచ ఏవముక్త్వా ఏవముక్త్వా హృషీకేశం హృషీకేశం గుడాకేశ పరంతప పరంతప నయోచ్య ఇతి గోవిందం ఇతి గోవిందం
ఏవముక్త్వా ఏవముక్త్వా హృషీకేశం హృషీకేశం గుడాకేశ పరంతప పరంతప నయోత్స్య ఇతి గోవిందం ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం
ఉక్త్వా తూష్ణీం ఉక్త్వా తూష్ణీం బభూవః బభూవః తమువాచ
ఉక్త్వా తూష్ణీం బభూవః బభూవః తమువాచ హృషీకేశః ప్రహసన్నివ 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 భారత ప్రహసన్నివ భారత
హృషీకేశః ప్రహసన్నివ ప్రహసన్నివ భారత ప్రవసన్నివ భారత సేనయో సేనయో యుభయోర్మధ్యే ఉభయోర్మధ్యే ఉభయోర్మధ్యే విషేదంత విషేదంత మిదం వచ
సేనయో సేనయో రుభయోర్మధ్యే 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 విషేదంత విషేదంత మిదం వచః అవినాశితు తద్విద్ధి
అవినాశిత తద్విద్ధి
ఏన సర్వమిదం తతం
येन సర్వమిదం తతం
ఏన సర్వమిదం తతం
येन సర్వమిదం తతం
వినాశమవ్యయస్యాస్య.
వినాశం
గట్టే పని. వినాశమవ్య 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 యస్యాస్య
వినాశమవ్య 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 అస్యాస్య యస్యాస్య న కశ్చిత్ న కశ్చిత్ కర్తుమర్హతి కర్తుమర్హతి
యస్యాస్య న కశ్చిత్ న కశ్చిత్ కర్తుమర్హతి కర్తుమర్హతి న కశ్చిత్ కర్తుమర్హతి
న కశ్చిత్ కర్తుమర్హతి న కశ్చిత్ న కశ్చిత్ కర్తుమర్హతి.
న కశ్చిత్ న కశ్చిత్ కర్తుమర్హతి అంతవంత అంతవంత ఇమే దేహ నిత్యస్యోక్త నిత్యస్యోక్త శరీరిణః శరీరిణః
అంతవంత అంతవంత ఇమే దేహ నిత్యసోక్త నిత్యసోక్త శరీరిణః శరీరిణః
అనాశినో అనాశినో ప్రమేయస్య ప్రమేయస్య తస్మాత్ తస్మాత్ యుధ్యస్వ తస్మాత్ యుధ్యస్వ స్వభారత తస్మాద్ యుధ్యస్వ
అనాశినో అనాశినో ప్రమేయస్య ప్రమేయస్య తస్మాత్ తస్మాత్ యుధ్యస్వ తస్మాత్ యుధ్యస్వ స్వభారత తస్మాత్ యుధ్యస్వ భారత
భారత తస్మాద్ యుధ్యస్వ భారత.
తస్మాత్
తస్మాదుధ్యస్వ భారత. య ఏనం య ఏనం వేత్తి హంతారం వేత్తి హంతారం యశ్చైనం యశ్చైనం మన్యతే హతం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న ఉభౌ తౌ న విజానీతో విజానీతో నాయం హంతి నహన్యతే నహన్యతే నాయం హంతి నహన్యతే నాయం హంతి నహన్యతే ఉభౌ తౌ న విజానీతి విజానీతో ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి నహన్యతే నజాయతే. గట్టి చెప్పండి. నజాయతే నజాయతే మ్రియతే వా మ్రియతే వా కదాచిత్ మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా నాయం భూత్వా భవితా వా న భూయః భవితా వా న భవితా వా న భవితా వా న భూయః అజో నిత్య అజో నిత్య శాశ్వతోయం పురాణో అజో నిత్య శాశ్వతోయం పురాణో శాశ్వతోయం పు నహన్యతే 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 హన్యమానే హన్యమానే శరీరే నహన్యతే హన్యమానే నహన్యతే హన్యమానే శరీరే నహన్యతే హన్యమానే శరీరే నహన్యతే హన్యమానే శరీరే. చెప్పండి. నహన్యతే హన్యమానే శరీరే వేదా వినాశినం వేదా వినాశినం నిత్యం వేదా వినాశినం నిత్యం య ఏన య ఏన య ఏన మజమన్యతే య ఏన మజమన్యతే య ఏనమజమన్యతే కథం సా కథం సా కథం సా పురుషః పార్థ
కథం స కథం స కథం స పురుష పార్థ
పురుషః పార్థ. అయితే ఇక్కడ మళ్ళీ కృష్ణుడు చెప్పాడు, వీళ్ళందరికీ చంపాలి, నువ్వు పిరికి వాళ్ళలా ఉండకూడదని కృష్ణుడు చెప్తున్నాడు. ఎవరితోని? అర్జునుతోని. ఇక్కడ భగవద్గీత మొత్తం చెప్పింది కృష్ణుడు, విన్నది అర్జునుడు.
అర్జునుడు.
ఓకే, గుర్తుంది కదా, ఇది ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. కృష్ణుడు చెప్పాడు కాబట్టి, కృష్ణుడు భగవానుడు కాబట్టి భగవద్గీత అని పేరు వచ్చింది. పేరు ఎలా వచ్చింది?
కృష్ణుడు కృష్ణుడు భగవద్గీత చెప్పడం
ఎలా వచ్చింది? కృష్ణుడు చెప్పాడు కాబట్టి దానికి భగవద్గీత అని చెప్పాడు. భగవంతుడు చెప్పాడు కాబట్టి భగవద్గీత వచ్చింది. ఇక్కడ మళ్ళీ అర్జునుడు అడుగుతున్నాడు, మళ్ళీ చెప్తున్నాడు అర్జునుడు, ఇక్కడ కృష్ణుడు చెప్పాడు ఇప్పుడు నువ్వు పిరికివాని వాళ్ళు ఉండకూడదు, అలా చేయకూడదు, యుద్ధం చేయాలని కృష్ణుడు చెప్పాడు. మళ్ళీ అర్జునుడు ఇక్కడ అడుగుతున్నాడు. ఇక్కడ అర్జున ఉవాచ, ఉవాచ అంటే టెల్లింగ్, చెప్తున్నాడు, అడుగుతున్నాడు అని అర్థం. ఇక్కడ అర్జున ఉవాచ చూడండి, ఇక్కడ అర్జున ఉవాచ అని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు మళ్ళీ? ఓ ఓ మధుసూదన అంటే ఓ కృష్ణ, పూజ్యులు అంటే గౌరవనీయులు, మా మా పెద్దవాళ్ళందరూ, కౌరవులో ఉన్న వాళ్ళందరూ, వాళ్ళందరూ మా పెద్దవాళ్ళు, మాకు బంధువులు, వాళ్ళని నేను ఎట్లా చంపాలి, వాళ్ళతో ఎట్లా పోరాడాలి అని అర్జునుడు చెప్తున్నాడు కృష్ణునితోని. అప్పుడు మళ్ళీ వాళ్ళందరూ గురువులు, నా తాతలు, తండ్రులు అందరూ కూడా ఉన్నారు, వీళ్ళని చంపడం వల్ల నాకు పాపం చుట్టుకుంటుంది, దోషం వస్తుంది అని చెప్పేసి అర్జునుడు మరలా మరలా బాధపడుతున్నాడు. అక్కడికి అయిపోలే, మళ్ళీ బాధపడుతూ మళ్ళీ చెప్తున్నాడు, నా ఇంద్రియ అంటే శరీరం అంతా కంపిస్తున్నది, నా శరీరం వల్ల చంపడానికి సహకరిస్తలేదు, అంటే నా బాడీ అంతా సపోర్ట్ చేస్తలేదని మరలా అంటున్నాడు నా కృష్ణునితోని. అప్పుడు సంజయుడు చెప్తున్నాడు, ఈ విధంగా అంతర్యామి అయిన కృష్ణునితో ఆ యొక్క అర్జునుడు పలికాడు, నేను యుద్ధం చేయనే చేయను, అసలు మొత్తం యుద్ధమే చేయను అని చెప్పేసి ఆ యొక్క అర్జునుడు కంప్లీట్గా మానేశాడని చెప్పేసి సంజయుడు ధృతరాష్ట్రుడు చెప్తున్నాడు. ఇక్కడ మళ్ళీ రెండు రెండు సేనల మధ్య ఉన్న అర్జునుడు చూసి కృష్ణుడు మళ్ళీ చెప్తున్నాడు, చెప్పడం ఆరంభిస్తున్నాడు. ఓ అర్జున, నీవు శోకింపదగిన వారి కోసం శోకిస్తున్నావు. అంటే ఎవరి కోసమైతే ఏడవకూడదో వాళ్ళ కోసం నువ్వు ఏడుస్తున్నావు. అంటే ఇప్పుడు కౌరవులు అందరూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా అధర్మం చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు ద్రౌపది తెలుసు, విన్నాం కదా, ద్రౌపది ఎలాంటిది, మంచి పతివ్రత, గొప్పనైన మహారాణి. వాళ్ళు అవమానించారా? మరి అమ్మాయిలు అవమానించ అవమానించారు తప్పు కదా. మరి అలాంటి పని చేశారు అందరూ, సపోర్ట్ చేశారు అందరు దానికి, అది తప్పు కదా. తర్వాత వాళ్ళ రాజ్యం తీసుకున్నారు, వాళ్ళ ఆస్తులన్నీ తీసుకున్నారు, తప్పు కదా, ఇవ్వాలి కదా. మరి అలాంటి వాళ్ళని ఉంచాలా, చంపేయాలా?
చంపేయాలి.
మరి అంటే ఇప్పుడున్న రోలు వేరు, ఇప్పుడు అప్పుడున్న రోలు చంపేయడం అన్నట్టు, అక్కడ రూల్ వేరు, ఇప్పుడు రూల్ వేరు. కాబట్టి నువ్వు అందుకే నువ్వు చంపాలి అని చెప్పేసి మళ్ళీ భగవంతుడు చెబుతున్నాడు, ఎవరి కోసమైతే శోకింపకూడదో, ఎవరి కోసం ఏడవకూడదో వాళ్ళ కోసం నువ్వు ఏడుస్తున్నావు అర్జున, నువ్వు చేసినది కరెక్ట్ కాదని చెప్పేసి ఆ కృష్ణుడు అంటున్నాడు. నీవు కానీ నేను కానీ, ఈ రాజులు, ఈ యుద్ధం చేసే రాజులు కానీ, నువ్వు కానీ నేను కానీ ఎవరు కూడా ఇప్పుడున్నాము, ఇక ముందు ఇక ముందు అనే మాట కూడా లేదంటే ఇక ముందు కూడా ఉండబోము. ఇప్పుడు ఉన్నాము, ప్రస్తుతానికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు ఇక ముందు. కాబట్టి మనం ధర్మం మాత్రం ఉండాలి. ధర్మం ఉంటే మనం అన్ని కాలంలో ఉంటాము. ఇప్పుడు చూడండి, ఇప్పుడు గొప్ప గొప్ప పనులు చేస్తారు. ఇప్పుడు చూడండి, సుభాష్ చంద్రబోస్ అందరూ తెలుసు కదా. సుభాష్ చంద్రబోస్ చూసారా? వేరే దేశాలు వెళ్ళి, జపాన్ అలా వెళ్ళి ఇండియా ఫ్రీడమ్ కోసం బాగా కష్టపడ్డాడు. ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ అందరికీ ఐడియా ఉంది కదా. భగత్ సింగ్ ఐడియా ఉంది కదా. చిన్న వయసులో భగవద్గీత భగత్ సింగ్ ఉరేసుకున్నారు. తను తప్పించుకోవచ్చు ఉరి తీయకుండా, కానీ దేశం కోసం తన ప్రాణాలు ఇచ్చాడు కదా. అంటే ఇప్పుడు గుర్తుంది. ఎందుకు గుర్తుంది? వాళ్ళు గొప్ప కార్యాలు చేశారు, మనకు స్వాతంత్రం కోసం కష్టపడ్డారు కాబట్టి వాళ్ళ మనకు గుర్తుంది. ఈ విధంగా మనం పోయినప్పుడు కూడా మన ధర్మంగా ఉంటే మన పేరు ఉంటుంది. పేరు ఉంటే మనం ఉన్నట్టే కదా, ఉన్నట్టే ఉన్నట్టే కదా. అట్లా ఆ విధంగా మనం ఇన్స్పైర్ చేయాలి, గొప్ప గొప్ప కార్యాలు చేయాలి, ఇలా అధర్మానికి సపోర్ట్ చేయ ధర్మాన్ని నిలబెట్టాలని చెప్పేసి కృష్ణుడు మళ్ళీ చెప్తున్నారు ఈ విధంగా. తర్వాత ఏం చెప్తున్నా అంటే ఈ జీవాత్మకు అంటే మన బాడీ ఉంది, మన శరీరానికి ఇప్పుడు చూడండి పాప చిన్నగా ఉంది, ఇప్పుడు చిన్నగా ఉంది, ఇంకో టెన్ డేస్ కొన్ని రోజుల తర్వాత ఇంకా నీ నీ అంత అయితే తర్వాత అన్నయ్య అంత, ఇట్లా పెరుగుతుంటారు కదా. తర్వాత మన తాతయ్యలాగా అమ్మమ్మలాగా మారుతుంటామా లేదా? అంటే బాడీ ఎప్పుడు ఒకలాగా ఉండదు. ఇలా పుడతాము, పెరుగుతాము, చదువుకుంటాము, ఇలా పెద్దవాళ్ళం అయిపోతాము. ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత ఓల్డేజ్, బాగా ఓల్డేజ్ అయ్యి చనిపోతాం. అంటే బాడీకి అన్నీ వస్తుంటాయి. మన మామూలు పురాణాల్లో మన హిందూ గ్రంథాలు ఏం చెప్పారంటే మన శరీరానికి బాల్యం, మన చిన్న చిన్నతనాన్ని ఏమంటారు? బాల్యం అంటారు.
బాల్యం,
పెద్దగా అయిన తర్వాత యవ్వనం అంటారు.
యవ్వనం,
తర్వాత కౌమారం, యవ్వనం, జరాని, ఇట్లా కొన్ని దశలు ఉంటాయి అన్నట్టు.
కౌమారం, యవ్వనం,
బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము, ఇలా మూడు దశలు ఉంటాయి ముఖ్యంగా. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క జీవికి వస్తాయి. పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా మూడు దశలు ఉంటాయి. మనం చిన్నగా చిన్నగా ఉంటాము, పెద్దగా అవుతాము, తర్వాత ముసలి వాళ్ళం అవుతాము, ముసలి వాళ్ళైన తర్వాత చనిపోతాము. మరి చనిపోయినప్పటికి కూడా మనం శాశ్వతంగా ఉండాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? మన పేరు పేరు ఉండాలంటే ఏం చేయాలి?
ధర్మం, ధర్మం, ధర్మం.
ధర్మంగా ఉండాలి. ఏమని చేయాలి? ధర్మంగా ఉండాలి. ఇది కూడా అదే చెప్తుంది, ధర్మం, ఇది ధర్మ యుద్ధము. నువ్వు చేసేయాల్సిన యుద్ధము కాదు, అంటే చంపడం కాదు, నువ్వు చేయాల్సిన ధర్మ యుద్ధము. ధర్మం కోసం పోరాడుతున్నావు కాబట్టి బాడీకి, శరీరానికి నువ్వు అసలు ఇప్పుడు చైనా, నువ్వు ఏం చెప్తున్నా అంటే నువ్వు వాళ్ళని చంపినా చస్తారు, నువ్వు చంపకపోయినా వాళ్ళు చస్తారు. ఎందుకంటే నువ్వు చంపినా చంపకపోయినా వాళ్ళు చచ్చేవాళ్ళు చనిపోతారు ఎట్లాగో. కానీ నువ్వు చంపడం వల్ల ఆ యొక్క ధర్మము, ధర్మయుద్ధము నీ ఖాతాలో పడుతుందని చెప్పేసి అర్జునుడు చెప్తున్నాడు, అర్జునునికి కృష్ణుడు చెప్తున్నాడు. ఇప్పుడు పుట్టిన వాళ్ళు చనిపోతారు, అది నార్మలే. నువ్వు చంపినా చంపకపోయినా వాళ్ళు చచ్చిపోయే వాళ్ళే, కాకపోతే ధర్మం కోసం చంపడంలో నీకే కీర్తి లభిస్తుందని చెప్పేసి అర్జునుడు అర్జునునికి కృష్ణుడు చెప్తున్నాడు. చూసారా, మన ఫ్రెండ్ మనం ఎప్పుడైనా కానీ అరే నువ్వు చేయరా, నీ వల్ల అవుతుంది, ఆ గేమ్ ఆడు, లేకపోతే ఎగ్జామ్ ఎగ్జామ్ బాగా రాయి, నువ్వు చదువు, నీ వల్ల ర్యాంక్ వస్తుంది అని చెప్పి మనం ప్రోత్సహిస్తుంటారు కదా. ఆ విధంగానే కృష్ణుడు తన వెన్నంటి ఉండి అర్జునునికి ధర్మం వైపు నడిపిస్తున్నాడు. ఇట్లా ఈ విధంగా అర్జునుడు లాస్ట్ వరకు కూడా అన్ని విని అందరినీ కూడా అధర్ముల్ని, ఎవరిని అధర్ముల్ని చంపేస్తారు అన్నట్టు, అధర్మ ధర్మస్థాపన చేస్తారు. అప్పుడు మొత్తం ప్ర ప్రపంచమంతా పీస్ఫుల్ అయిపోతుంది, శాంతి, కృష్ణుడి భక్తితోని శాంతితోని.
అట్లా దేవాలయాలు, ఇట్లా అన్ని అన్ని రకాల శాంతులతోని పాడి పంటలు, సకాలంలో వర్షాలు, ఇవన్నీ కూడా వచ్చి రాజ్యమంతా సుభిక్షంగా ఉందంటే గొప్పగా ఉంటుంది. ఈ విధంగా అంటే కృష్ణుడు ముఖ్యంగా ఈ అధ్యాయంలో ఏం చెప్తాడంటే, మనకు బాడీ ఉంది, ఈ శరీరానికి ప్రాణం ఉంటుంది. శరీరంలో ఏముంటుంది? ప్రాణం ఉంటుంది. ఇప్పుడు మీరు అంటే ఎవరు? ఇప్పుడు నేను అంటున్నారు, నేను అంటే బాడీనా? ఇప్పుడు నా చెయ్యి అంటున్నారు, చూడండి సింపుల్గా నా చెయ్యి అంటున్నారు, కానీ నేను చెయ్యి అనట్లేదు కదా. అట్లా అలాగే మనం వేరు, మన శరీరం వేరు. మనం పుడతాము, చనిపోతాము, మరల ఇంకో జన్మ ఎత్తుతాము. ఈ విధంగా జన్మ జన్మలు ఎత్తుతూనే ఉంటాము. మనం అంటారు కదా, నేను పోయి పోయిన జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో, భగవంతుని అనుగ్రహం వచ్చింది, ఇంత గొప్పగా పుట్టాను అని అనుకుంటారు కదా అందరూ, అనుకుంటారు అనుకోరా? ఆ విధంగానే మనకు జన్మలు ఉంటాయి అన్నట్టు, అన్ని రకాల జన్మాలు ఉంటాయి. ఇలా పుడతారు, చనిపోతారు, ఇట్లా ఇవన్నీ మీకంటే ముందు అర్థమవుతాయి. కాకపోతే ఇందులో పుస్తకంలో ఉంది కాబట్టి సింపుల్గా చెప్తున్నాను, మీకు తర్వాత క్లియర్గా అర్థమవుతుంది. మీకు లాస్ట్లో లాస్ట్కి వెళ్ళేసరికి క్లియర్గా అర్థమవుతుంది. సింపుల్గా చెప్తున్నాను అంటే మనిషి ఇలా పుడతాడు, చనిపోతారు, మరలా జన్మెత్తుతారు. ఇది ఒక సైకిలింగ్, రీసైకిల్ ఇట్లా ఉంటుంది అన్నట్టు, లైఫ్ సైకిల్. అలా లైఫ్ సైకిల్ విన్నారు కదా అట్లా. అంటే ఈ సెకండ్ చాప్టర్లో ఈ విధంగా అన్నీ చెప్తారు అన్నట్టు. మరలా మనం చనిపోతాము అంటే బాడీ పోతుంది. చనిపోయిన తర్వాత బాడీ ఏం చేస్తారు? పాత పెట్టేసి ఇలా చేస్తారు కదా. తర్వాత ఏం చేస్తారు? చనిపోయిన తర్వాత ఆ ఆ జీవి ఇంకొక జన్మ ఎత్తుతుందని చెప్తారు అన్నట్టు. ఇంకొక జన్మ ఎత్తి ఇంకొక వ్యక్తిగా మారిపోతాడు, అది ఇందులో చెప్తారు అన్నట్టు. దాని అర్థమే ఇది ఇంత ఇంత ఇదివరకు ఈ రాజులు ఉన్నారు, నువ్వు ఉన్నాము, నేను ఉన్నాము అని అర్జునుడు అర్జునుడు కృష్ణుడు చెప్తున్నాడు. అంటే ఈ రాజులు పూర్వజన్మలో పుట్టి ఉన్నారు, మళ్ళీ చని చనిపోయారు, మళ్ళీ పుట్టారు, మళ్ళీ చనిపోతారు, మళ్ళీ పుడతారు. ఇది కొత్తదనం ఏం లేదు, ఇది జరుగుతూనే ఉంటుంది. నువ్వు చంపడం వల్ల నీకే ఆ కీర్తి, ఆ బెనిఫిట్ నీకు వస్తుందని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇంతవరకు ఈ చాప్టర్ ఇదే ఉంటుంది. ఇంకా మీ ఎక్కువ డెప్త్ చెప్పినా కూడా అర్థం కాదు. ఇంకా సింపుల్ ఎలా చెప్పాడంటే ఇక్కడ చెప్పారు ఒక సింపుల్, మన షర్ట్ ఉంది, ఒక పది నెలలు వేసుకుంటాం, తర్వాత షర్ట్ ఏమైపోతుంది? మాసిపోతుంది, చినిగిపోతుంది. చినిగిపోయిన తర్వాత ఏం చేస్తాం?
పాడు
పడేస్తాం. అప్పుడు ఇంకేం చేస్తున్నాం?
మళ్ళీ ఇంకొక
కొనుక్కొని వేసుకున్నాం. అలాగే జీవికి మన ప్రాణం ఉంటుంది కదా, జీవి ప్రాణాన్ని ఏమంటారు? జీవ జీవాత్మ అంటారు. ఈ జీవాత్మ ఒక బాడీని పుడుతుంది, ఒక బాడీగా పుడుతుంది, ఒక శరీరంగా పుడుతుంది, పుట్టి పెరిగి ఓల్డ్ అయిపోయి చనిపోతుంది.
చనిపోతుంది.
చనిపోయిన తర్వాత దాన్ని వీడి ఇంకొక జీవి, ఇంకొక ప్రాణంగా పుడుతుంది.
ఇంకొక జీవికి ప్రాణం వెళ్ళి
ఈ షర్ట్ ఎలా ఈ షర్ట్ ఎలాగ మనం చేంజ్ చేస్తున్నామో జీవాత్మ కూడా ఒక శరీరాన్ని పిలిచి ఇంకొక శరీరాన్ని వస్తుంది అన్నట్టు. అందుకే చావు గురించి భయపడద్దు అంటారు అందరు కూడా, గొప్ప వాళ్ళందరూ కూడా ఎవరు కూడా చావు గురించి భయపడరు. సింపుల్గా సుభాష్ చంద్రబోస్ చెప్పాను కదా, ఎప్పుడు కూడా డేర్ టు డేర్, ఎప్పుడు భయపడలేదు. ముందు వెళ్తుంటే అర్థమవుతుంది, కాకపోతే పుస్తకంలో స్టార్టింగ్ ఉంది కాబట్టి దీని మీనింగ్ చెప్పడం. ఓకే, ఈరోజు రెండవ అధ్యాయంలో ఇరవై శ్లోకాలు చెప్పి ముగించడమైనది. మరలా వచ్చే ఆదివారం మిగతా శ్లోకాలు చెప్పడం జరుగుతుంది.
కాబట్టి ఇంతటితో ముగిద్దాం. ఓం సర్వేషాం సుస్థిర్భవతు, ఓం సర్వేషాం శాంతిర్భవతు, ఓం సర్వేషాం పూర్ణం భవతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
इंद्रजमी जंब पर वारवसु अंब पर रावण सर अंब पर रघुकुल राज है। पवन बारी बाह पर संभुरति नाह पर जो सहस बाह पर राम द्विजराज है।